జై వీరభద్ర! వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి. వెళ్ళండి, వస్తాను, వెళ్ళండి.
దళపతి!
స్వర్ణ, ఏయ్!
ఇంతకు మించి ఇక్కడి నుంచి ఏ ప్రయోజనం లేదు తలపతి, పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిందే.
బండి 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 ఎక్కడుందా? ఇట్లా చూడండి, ఎవ్వరు దిగులు పడకండి, మన పిల్లలకి ఏమీ కాదు.
రండి, డాక్టర్ గారు వచ్చారు, అందరినీ రమ్మంటున్నారు, తొందరగా రండి. డాక్టర్, ఏమైంది?
సారీ, వాళ్ళ పేరేంటమ్మా?
స్వర్ణ రాజయ్య డాక్టర్.
స్వర్ణ రాజయ్యల్ని కాపాడలేకపోయాం. ఓ 10 నిమిషాలు ముందుగా తీసుకొచ్చుంటే తప్పకుండా కాపాడుండేవాళ్ళం.
23 కిలోమీటర్లు డాక్టర్, 10 నిమిషాలు తెమ్మంటే ఎలా తీసుకొస్తారు చెప్పండి?
ఏం చేయమంటారు, హాస్పిటల్ సిటీలో కదా ఉంది.
అప్పుడు గ్రామస్తులు చచ్చినా పర్వాలేదా?
మీ ఆవేశంలో న్యాయం ఉంది, కానీ దానికి సమాధానం నా దగ్గర లేదు. సారీ.
ఏదో దేవుడు కోపం వచ్చినట్టు పందిళ్ళన్నీ తగలబడి ఇన్ని ప్రాణాలు పోయినాయే.
ఓయ్, పోయినోళ్ళ గురించి ఏడవడం మానేసి బతుకున్నోళ్ళని చూసి సంతోషపడదామయ్యా.
అయ్యా, స్వర్ణకి ఎంత వయసు ఉంటుంది? ఓ 8 ఏళ్ళు ఉంటాయా? రాజయ్యకి ఓ 12 ఏళ్ళు ఉంటాయా? వాళ్ళు ఏం తప్పు చేశారు? ఈ ఊళ్ళో పుట్టడమే ఆ పిల్లలు చేసిన ఒకే తప్పు. ఓటు పెట్టెలు మాత్రమే మనల్ని వెతుక్కుంటూ ఈ ఊళ్ళోకి వస్తాయి. ఇక ఏవి మనల్ని వెతుక్కుంటూ రావు. ఏం కావాలన్నా మనమే వెతుక్కుంటూ పోవాలి. బడికో ఏరు దాటి 10 మైళ్ళ దూరం వెళ్ళాలి. ఊళ్ళో ఎక్కడ నిప్పంటుకున్నా నీళ్ల బండి రావటానికి అర్ధరోజు అవుతోంది. ఒంటికి రెంటికి వెళ్ళాలన్నా కూడా ఊరి నుంచి అర మైలు దూరం వెళ్ళాలి. ఇది ఈ ఊరి పరిస్థితి. వాళ్ళ కావాల్సినవి వాళ్ళ దగ్గరికి వెతుక్కుంటూ వెళ్తాయి. మనకు కావాల్సినవి ఏవి మన దగ్గరికి రావు. ఎందుకంటే వాళ్ళు సిటీలో ఉన్నారు, మనం గ్రామంలో ఉన్నాం.
ఉన్నమాట అన్నావు తల్లే, మనం ఏడుకుంటే ఆదుకునే దేవుడు ఒక్కడే. వెంటనే గుడి కట్టడం మొదలెడదాం.
అవునయ్యా.
ఇప్పుడు ఇక్కడ గుడి కట్టి ఏం సాధిస్తామన్నా? పోయిన బిడ్డలిద్దరూ తిరిగి వస్తారా మళ్ళీ? అతను అల్లా ఆ డాక్టరు 10 నిమిషాల ముందు తీసుకొచ్చుంటే మీకు ప్రాణాలతో దక్కేవాళ్ళని. ఇక్కడ గుడి కట్టకూడదన్నా, ఆసుపత్రి కట్టాలి.
దళపతి, నువ్వు కోపంలో మాట్లాడుతున్నావు. గుడి కావాలంటే కట్టేస్తాం కానీ ఆసుపత్రి చాలా పెద్ద విషయం. మరి అది సర్కారు వాళ్ళే చేయలేకపోయారు, మనం ఎంత వాళ్ళు చెప్పు.
మన మొత్తం ఆస్తి అమ్మేనా సరే ఈ ఊళ్ళో ఆస్పత్రి కడుతున్నాం.
ఐసు,
ఆసుపత్రి కట్టాలని మీరు గనక నిర్ణయించుకుంటే అది కార్యరూపం దాల్చడానికి నేను మా డీన్తో మాట్లాడతాను. వారు కూడా మీకు మల్లెనే ఊరికి మంచి జరుగుతుందంటే మొదటి వరుసలో ఉండే మనిషి.
ఇక మన ఊళ్ళో రోగాలు రొస్టులతో ఒక్క ప్రాణం కూడా పోకూడదు. కట్టద్దు ఆసుపత్రి.
ఎందుకు వెనక్కి వెనక్కి పోతా?
ఏ ఐసు, ఏదైనా గొడవ గట్ర అయితే చెప్పు, ముందు అరసులో ఉంటా. ఈ సభలు సన్మానాలు పోవర్తలు తెగర్తలు మన ఇంటికి అంటేసావు, అస్సలు సెట్ అవ్వ వయసు.
రావయ్య మొగడా.
వదిన పిలుస్తా ఉంది, వెళ్ళన్నా వెళ్ళన్నా. అదిగో డాక్టర్ వచ్చేసారు.
Wow, interesting. Arjun, I'm impressed, man. I didn't quite expect to see such a massive structure in this tiny little village. Not bad. Not bad at all. They all look like group of gypsies. How did they manage to pull this up?
Doctor, we may look poor, but we are rich enough to serve people.
Sorry, Miru.
Aishwarya Vijay Bhargav. This is Vijay Bhargav, founder of the hospital.
Oh, I'm so sorry, Mr. Vijay Bhargav. I didn't notice you. Hospital చూడగానే కొంచెం ఎక్సైట్ అయ్యా.
పర్వాలేదండి.
By the way, I'm Daniel Arokyaraj.
తెలుసండి.
Nice to meet you, Thalapathy. <laughs> Yuva Thalapathy. <laughs> So Mrs Bhargav, I think you should do the honours.
అయ్యో, నేనెందుకు?
రండి,
వెళ్ళేసు పిలుస్తున్నారు కదా, పర్లేదు రండి ప్లీజ్.
ఇప్పుడు డేనియల్ ఆరోగ్యరాజు గారిని నాలుగు మంచి ముక్కలు మాట్లాడాలని ప్రేమతో కోరుకుంటున్నాం.
మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? మొదటి 3 నెలలు మీ అందరికీ ఉచిత వైద్యం అందిస్తాం. వీలైనంత త్వరలో లండన్లో ఉన్న హాస్పిటల్స్తో టైఅప్ అయ్యి మీ